అనగనగా సిరిపురం అనే రాజ్యంలో సిరియుడు అనే రాజు ఉండేవాడు. అతని పాలన ఏ విధంగా ఉందంటే ఆ రాజ్యంలోని ప్రజలంతా చాలా సంతోషంగా జీవనాన్ని కొనసాగించారు అక్కడ. అయితే రాజుకి ఓ పెద్ద సమస్య వచ్చింది ఒకరోజు. రాజు ప్రతిరోజు ఆహారంలో చేపల కూరను తినేవాడు. అయితే ఒకరోజు చేపలు అలల వల్ల ఆ చేపలు సముద్రంలో దొరకలేవు ఎవ్వరికి. ఆ అలల అలజడికి ఎవ్వరూ పట్టలేరు. అయితే రాజు ఓ ప్రకటన ప్రకటిస్తాడు. ఎవరైతే చేపలు తీసుకొస్తారో వాళ్ళకి రెండు బహుమతులను ఇస్తానని చెప్తాడు. అంతటితో రాజ్యంలో ప్రజలంతా ఎవరైతే చేపలు తీసుకొస్తారో వాళ్ళని చూద్దాం అని చూస్తూ ఉంటుంది. అయితే ఓ గిరియుడు అనే పేదరికపు యువకుడు, నేను ఏ విధంగానైనా సరే ఆ చేపలను తీసుకురావాలి, లేదంటే నేను ఈ పేదరికంలోనే ఉంటాను అని ఆలోచించి సముద్రంలోకి వెళ్తాడు. గిరియుడు సముద్రంలోకి వెళ్ళగానే నేను చేపలు పడతానని చెప్పేసి గట్టిగా సంకల్పంతో ఆ అలల్లో వెళ్ళి చేపలను పట్టుకొని వస్తాడు గిరియుడు. గిరియుడు చేపలు తీసుకొచ్చి ఇంట్లో చూస్తాడు. ఈరోజు నేను రాజ్యంలోకి వెళ్ళి రాజు దగ్గర రెండు బహుమతుల్ని తప్పకుండా తీసుకోవాలని అనుకుంటాడు. గిరియుడు రాజ్యభవనానికి వెళ్ళేటప్పుడు అక్కడ రాజ్యభవనం ముందు మంత్రిని నిల్చుంటాడు. మంత్రి అంటాడు, ఏమి యువక గిరియా, నువ్వు ఏం తీసుకొచ్చావు, అందులో ఏముంది అని అడుగుతాడు. అయితే నేను ఏమి తీసుకొచ్చానంటే అని అనేసి ఏమి చూపెట్టు అని అడగగానే నేను చేపలను తీసుకొచ్చానండి, నాకు బహుమతులు ఇస్తారనుకుంటాను అని గిరియుడు అంటాడు. ఇస్తారు, కానీ అది నాకు కూడా కావాలి. నీకు వచ్చే రెండు బహుమానాల్లో నాకు మొదటి బహుమానం నాకు ఇవ్వాలి, లేదంటే నీకు రాజు దగ్గరికి తీసుకెళ్ళను అని మంత్రి అంటాడు. అంతటితో గిరియుడు సరేనని చెప్పి ఇక రాజు దగ్గరికి వెళ్దామా మంత్రిగారు అని అంటాడు. ఇంకేముంది, రాజు దగ్గరికి ఇద్దరూ వెళ్తారు. వెళ్ళగానే మంత్రి చెప్తాడు, ఈ గిరియా అనే యువకుడు మనకు చేపలను తీసుకొచ్చాడు అని రాజుకి చెప్తాడు. రాజుకు చెప్పగానే రాజు లేచి ఇలా అంటాడు, అవునా, నీకు ఏమి బహుమానం కావాలో కోరుకో యువక, నీకు కావలసినవి ఏదైనా సరే నేను ఇస్తాను అని చెప్తాడు. రెండు బహుమానాలు, మొదటిది రెండవది ఓకేనా అని అంటాడు మన సిరియుడు. సిరియుడు అనగానే చాలా ఆలోచించి గిరియుడు మొదటి బహుమానం నాకు అని ఆగి ఒక వంద కొరడా దెబ్బలు కావాలి అని అంటాడు గిరియుడు. దాంతో రాజ్యంలోని ప్రజలంతా అందరూ ఆశ్చర్యపోతారు. ఏంది ఈ అబ్బాయి ఇలా చేస్తున్నాడు అని అందరూ ఆశ్చర్యపోయేసరికి రాజుకి అనుమానం వస్తుంది. ఏం చేస్తున్నాడో ఏమో ఈ యువకుడు అని అనుకుంటాడు. అంతటితో, ఏమి యువక, నీవు కొరడా దెబ్బలు కోరుతున్నావేంటి? నీవు నా కడుపు నింపడానికి సంతృప్తిగా ఆహారం తినడానికి చేపలు తీసుకొచ్చావు. నీకు బహుమానాలు ఏవైనా కోరుకో అని అనగానే సిరియుడు, సరే, మొదటి బహుమానం వంద కొరడా దెబ్బలు, అదేవిధంగా రెండవ బహుమానం నాకు లక్ష బంగారు కాసుల నాణేలు కావాలని కోరుకుంటాడు గిరియుడు. అంతటితో సరే అని అనుకొని మనసులో ఇంకేముంది బహుమానం, ఆ యువకుడు ఏదో పద్ధతి ప్రకారంగానే ఆలోచించాడని చెప్పేసి రాజు లక్ష బంగారు కాసుల నాణేలను గిరియుడికి ఇస్తాడు. మొదటి బహుమానంగా వచ్చిన దాన్ని మంత్రి కోరాడు కాబట్టి మొదటి బహుమానంగా వంద కొరడా దెబ్బలను యువకుడు ఇప్పిస్తాడు మంత్రికి. అదేవిధంగా లక్ష కాసుల బంగారు నాణేలని రెండవ బహుమానంగా తీసుకొని ఒక పెద్ద ఇల్లుని నిర్మించుకుంటాడు గిరియుడు. అంతేకాదండోయ్, అక్కడ రాజ్యంలోని ప్రజలకి కూడా కొంత డబ్బుని ఇచ్చి సహాయం చేస్తాడు. అది చూసిన అక్కడ రాజ్యంలోని ప్రజలంతా గిరియుణ్ణి మెచ్చుకుంటారు. అదేవిధంగా మంత్రికి చాలా మంచిగా బుద్ధి చెప్పావని అందరూ మెచ్చుకుంటారు. దీన్ని బట్టి మీకేమర్థమవుతుందో కామెంట్ చేయండి. కథలో నీతి ఏమిటంటే పరాయి సొమ్ము పాము వంటిది అని అర్థం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.